సిబ్బందికి, జిల్లా సహకార అధికారి గారికి, వారి బంధుమిత్రులు అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. అట్లాగే ఈరోజు సన్మాన గ్రహీత అయినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా జిల్లా సహకార అధికారి గారు జోగులాంబ Gadwal శ్రీ శ్రీనివాసులు సార్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే జోగులాంబ Gadwal డిస్టిక్ gazetted officers association తరఫున శ్రీ విజయభాస్కర్ రెడ్డి సారు సూపరింటెండెంట్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈనాడు ఉద్యోగ విరమణ చేస్తున్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారి సన్మాన మహోత్సవానికి వచ్చిన వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని
మిగతా కుటుంబ సభ్యులందరికీ కూడా మార్గదర్శకంగా ఉంటారు. ఆ మార్గదర్శకంగా ఉన్నప్పుడు ఆ కుటుంబం ఆ కుటుంబమే కాదు, ఆ కుటుంబంతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న కుటుంబం అంతా కూడా అంటే మంచి
వ్యవహరించే వ్యక్తి. మాకు ఒక అంటే సార్ని చూస్తే ఎంత పీస్ఫుల్గా ఎవరితో గొడవలు లేకుండా తన పని తను చేసుకుంటూ అందరితో కలిసిమెలిసి ఉండడం ఎలా ఉంటున్నాడు అనేది మాకు అనిపించేది. సార్తో ఉన్న పరిచయం కొద్ది కాలమైనా సార్ గురించి చెప్పాలంటే సార్ ఒక మంచి వ్యక్తి. ఈ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ అవకాశం, చిన్న అవకాశం నాకు ఇచ్చినందుకు సార్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఆరోగ్యాలు మంచిగా ఉండాలని చెప్పేసి, రెస్ట్ లైఫ్ మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అనేసి మేడం రండి.
ఈరోజు సన్మాన గ్రహీత అయినటువంటి ఎం ప్రసాద్ ఎం రాజేంద్ర ప్రసాద్ గారు వారి దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే సభను అలంకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు జిల్లా సహకార అధికారి గారు, మంచిగా చూసుకోవాలని వాళ్ళ పిల్లలకు, వాళ్ళ అల్లునికి, అందరికి కూడా నేను దయచేసి నేను వేడుకుంటున్నా. రిటైర్మెంట్ తర్వాత కూడా సార్ అన్నగారి జీవితం ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు డీసీఓ గారికి, సభాధ్యక్షునికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫస్ట్ టైం మాట్లాడుతుంది సార్, భయం.
మా పని మీద మాకు పని ఉంటుంది, ఏదో చూస్తూ ఉంటాం. మూడున్నరకు తయారు చేస్తాం. మూడున్నరకు అంటే మూడున్నరకు ట్రైన్ స్టార్ట్ అవుతుంది. మరి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు రోజు ఒకటే రోజు ఒకరు రారు వీళ్ళు. ఒక రోజు ఒక ఆయన వస్తాడు, ఇంకో రోజు ఇంకొక ఆయన వస్తాడు. వచ్చి సార్ ఖచ్చితంగా మాకు ట్రైన్ టైం అవుతుంది సార్ అని చెప్పి గుర్తు చేస్తూ ఉంటారు. మీ ఓకే సార్, నిజంగా కూడా మీరు ఆయన చెప్పినట్టు ఈ సార్ కోపం అనేది ఎప్పుడు రాదు, ఎప్పుడు కూడా చూడలేదు మేము. మేము కూడా ఎప్పుడు కూడా విసుక్కోవడం కానీ, ఏదైనా పని చెప్తే ఆఫీస్ పని మీద ఏదైనా పని చెప్తే విసుక్కోవడం అనేది లేదు. ఆ విసుక్కోవడం అనేది లేకపోవడం వల్ల మాకు ధైర్యం ఎక్కువ ఉంటుండే. ఏది ఏ పని చెప్పినా చేస్తాడు, అది ఏ విధంగా అయినా చేసుకొస్తాడు అనేది ధైర్యం ఎక్కువ ఉంటుండే. అలాగే వారి మేడం కూడా వారి మేడం కూడా తన తోడుండి, అంటే ఒక వ్యక్తి ప్రశాంతంగా ఉండడానికి ఇంట్లో పరిస్థితులు కూడా చాలా కారణం ఉంటాయి. ఇంట్లో పరిస్థితులు అంటే వాళ్ళ ఇంట్లో ఇంటి ఇంట్లో వాళ్ళు చేసే సపోర్ట్ని బట్టి మనము బయట కానీ చేసే కార్యక్రమాలు కూడా ఎంతవరకు అంటే విజయవంతమయ్యే కార్యక్రమాలు ఎట్లా ఉంటాయి అనేది మన ఇంటి మీద కూడా ఆధారపడి ఉంటాయి. సార్ thank you sir. అలాగే ఇప్పుడు మన డిపార్ట్మెంట్ నుంచి ఈ టీసీజీఓ సెక్రటరీ
గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అయితే ప్రసాద్ సారు నాకు ఫస్ట్ రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి లెవెన్త్న నాకు ముఖపరిచయం అయిండు. అప్పట్లో నేను కొత్త కంపల్సరీ అపాయింట్మెంట్ కొరకు డీసీ ఆఫీస్కి పోయింది. అప్పుడు సారు ఎదురుగా వచ్చి ఈ, పలకరించిండు. నేను ఎవరు ఈ సారు, నన్ను ఎందుకు పలకరిస్తున్నాడు అని అనుకున్నాను. అయితే సారు నేను ఒక డీసీఓ ఆఫీసులో కలిసినది చెప్పిండట, ఇట్లా మీ ప్రాంత వాసే, ఇట్లా మానపాడు అంటే ఆ, వచ్చి మాట్లాడిండు. మాట్లాడితే నాది కూడా ఇక్కడ వచ్చేసి మీ ఊరు దగ్గరనే పంచలింగాల, నేను ఇక్కడనే స్థిరపడినా మామనార్ల, నేను నేను కూడా ఇక్కడనే డిఆర్డిఏలో పనిచేస్తున్నా అని చెప్పిండు. అప్పటి నుంచి నాకు ఇప్పటివరకు సారు సారు ఒక మృద స్వభావి, అందరితో మంచిగా ఉంటాడు. ఆయనను చూసి మేము కూడా కొన్ని నేర్చుకున్నాము ఆ, నేర్చుకున్నాము. ఆయన ఏ పని చేసినా మంచి, ఎక్కడ పోయినా ఫీల్డ్ పోయినా లేకపోతే ఆఫీసులో ఉన్నా అంత ప్రశాంతంగా ఉండేవాడు. ఆయన చూసి మేము చాలా నేర్చుకున్నాం.
గ్రాండ్గా అద్భుతంగా తన యొక్క పదవీ విరమణ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉందనేది మనందరికీ తెలుస్తూ ఉంది. సార్ గురించి వారి బంధువులు వారి బంధువులు ప్రియమిత్రులు ఎవరున్నా సార్ గురించి మాట్లాడాలని చెప్పేసి కోరుతాము.
వారు సుధాకర్ వీళ్ళంతా కూడా మా క్లాస్మేట్స్. మరి వీళ్ళని విద్యాపరంగా ఇంత ఉన్నతంగా తీసుకురావడానికి ప్రధాన కారకులు మా గురువు గారు జోసెఫ్ సార్ గారు. వారి దంపతులకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వారి కృషి వల్లనే మరి ప్రసాద్ గారు మరి ఇంత చదువుకొని ఉద్యోగంలోకి రావడానికి ప్రధాన కారకులైనటువంటి జోసెఫ్ సార్ గారు. మాకు మరి మా గురువు గారు మాకు కూడా మేము ఎంబై స్కూల్లో చదువుకుంటున్నప్పుడు మాకందరికీ మంచి క్రమశిక్షణ, విద్యతో పాటు మంచి డిసిప్లిన్ అలవర్చినారు. మేమందరం కూడా బాగా చదువుకొని మరి ఉన్నతంగా ఎదగటం జరిగింది. నేను హెడ్ మాస్టర్గా రిటైర్డ్ కావడం జరిగింది నైన్టీన్ ఎయిటీలో పద్దెనిమిదిలో. ఈ రీతిగా మరి చదువుకున్నప్పుడు చూసినట్లయితే సేమ్ అప్పుడు ఎట్లా ఉన్నాడు ఇప్పుడు అట్లాగే ఉన్నాడు. మరి గుణం కూడా చాలా చక్కని మృదు స్వభావం చాలామంది చెప్పారు. మంచి స్నేహశీలి, ప్రతి ఒక్కరి పట్ల స్నేహపూర్వకంగా మంచిగా ఉండేవాడు. మరి మేము చాలా సంవత్సరాల తర్వాత కలుసుకున్నప్పుడు కూడా మేము అప్పుడు ఎట్లా ఉంటేమో అట్లాగే మంచి ప్రేమను మరి వ్యక్తం వ్యక్తం చేయడం జరిగింది. మరి ఈ రీతిగా మరి ఆయన ఉద్యోగ ధర్మంలో కూడా చాలా చక్కగా ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించినట్లు మరి కొలీగ్స్ చాలామంది చెప్పడం జరిగింది. ఈ రీతిగా మరి మంచి పేరు సంపాదించుకున్నారు. దీనికి అంతటి కారణంలో ఆనాడు చెప్పినటువంటి గురువుల ఆ ప్రభావమే ఉద్యోగంలో చేస్తున్నప్పుడు కానీ, మనం నడుస్తున్న తీరును కానీ, మన ప్రవర్తన కానీ, ఇవన్నీ కూడా మాకు నేర్పినటువంటి గురువుల ప్రభావం మా పైన చాలా ఉందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆనాడు ఎంబై స్కూల్ దగ్గర సంబంధం కాబట్టి మొదటి నుంచి కూడా పనిచేసిన వారుగా ఉన్నారు. మరి ఈ రీతిగా మరి ఆయన పదవి విరమణ పొందుతున్న పొందుతున్న.
ఆఫీస్ స్టాఫ్కు, పిలువబడిన బంధువర్గంలకు మరియు ఆఫీసులో స్టాఫ్, పై ఉద్యోగి నుండి చిన్న ఉద్యోగి వరకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో అందరూ చెప్పిన మాటలు విన్నప్పుడు బైబిల్లో నాకు ఒక వాక్యం గుర్తుకొచ్చింది. తన పనిలో నిపుణత గల వారిని చూచితిరా, వాడు గనుల ఎదుటను రాజుల ఎదుటను కొనియాడబడును. సో ఆ వాక్యము రాజేంద్ర ప్రసాద్ అన్న, ఆయన నా తమ్ముడైనా నేను అన్నానే పిలుస్తాను కాబట్టి ఆయన జీవితంలో నెరవేరిందని నేను సంతోషపడుతున్నాను. ఇంకొకటి, నేను రాజేంద్ర ప్రసాద్ గారికి అక్కని ఎలా అవుతాను అంటే, రాజేంద్ర ప్రసాద్ అన్న పెద్ద కూతురు భర్త నా మేనల్లుడు.
అంటే బుచ్చికి మేము ఆరు మంది అక్క చెల్లెళ్ళము, అత్తలము, మేనత్తలము, ఇద్దరు అమ్మలు. కాబట్టి నేను ఐదవ మేనత్తను. నేను కూడా వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేసి ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యాను. అన్న పాప ఇద్దరు వారి మాటల్లో కానీ వారి పలకరింపులో కానీ ఎంత ఆప్యాయత ఉంటుందంటే ఆ ఆప్యాయత నేను చెప్పలేను. చాలా ఆప్యాయతతో పలకరిస్తారు, ఆదరిస్తారు. తర్వాత తన కుటుంబంలో కూడా.
గొడవలు అవన్నీ ఉంటాయి. కానీ మేమైతే ఒక్క విషయంలో కూడా కనీసం గట్టిగా కూడా మాట్లాడుకోలేదు. ఎంత సంతోషంగా ఒకే కుటుంబంలాగా, అంతకంటే ఎక్కువ ప్రసాద్ గారి ఫ్యామిలీ.
మంచోళ్ళు అందరూ చెప్పినట్లు రెండు మెతుకులు చాలు, ఆ మూడు సంవత్సరాలు పరిచయం చాలు అన్న శేషం అంత ముందు జీవితం ఎలా గడిపారు తెలుసుకో అంటారు. ఎంత ముందు కూడా మా అత్తమ్మ బాగా తెలుసు. సో అట్లా హ్యావింగ్ సెడ్, చాలా బాగా పెంచారు ఇద్దరు పిల్లల్ని. నా వైఫ్ కూడా నేను గర్వంగా చెప్పుకున్నాను, చాలా మంచి అమ్మాయి. అండ్ మా మరదలు కూడా చాలా మంచి అమ్మాయి. ఇంకా మా వివిన్ చిన్నోడిని అయితే మనోడు చాలా చక్కగా చూసుకుంటారు. ఇదొక్కటే అని కాదు, వాళ్ళకి చాలా బంధుప్రీతి కూడా చాలా ఎక్కువ. ఆయన ప్రాణ మహబూబ్నగర్లో ఉన్న ఆత్మ అంతా పంచలింగాల్లోనే ఉంటుంది. అట్లా ఎప్పుడు బంధుప్రీతి కూడా చాలా ఎక్కువ. ఎంతసేపు Gadwal నుంచి ఇంకా రెండు గంటలు తొందరగా వెళ్ళేసి వచ్చేస్తారు, నేను కొంచెం లేట్ అవుతుంది అది అని చెప్పి అట్లా అంటూ ఉంటారు. అట్లా బంధుప్రీతి చాలా ఎక్కువ, అందరినీ చక్కగా చూసుకుంటారు.
చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇంకా మా డాడీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, సంతోష్ ట్రైన్ ఎక్కడ వస్తుంది, Gadwal ఎక్కడ.
వివాహ విషయం అప్పుడైతే ప్రతి దానికి మీరు పెద్దోళ్ళు, మీరు ముందర. సత్యవేదమ్మ కూడా చాలా మంచి మనిషి. మన చిన్నప్పుడు కూడా ప్రసాద్ మా ఇంట్లో ఉండి కొన్ని చదివినట్టు నాకు జ్ఞాపకం ఉంది నాకైతే. మళ్ళా మళ్ళీ నాకైతే సరిగ్గా జ్ఞాపకం లేదు, కానీ మంచి మనిషి. ప్రతి దానికి మాతో చర్చికి పోయినా ఎక్కడైనా కలిసి అత్త ఎట్లా ఉండరు మీరు, బాగున్నాడా మామ బాగున్నాడా, ఇట్లా అందరితో కలిసి మెలిసి ఉండే గుణము ఎక్కువ ఉంది. మంచి మనిషి. నేను ఏదో రెండు మాటలు ఇంకా చెప్దాం అనుకున్నాను, అదే అనమాట. సరే అండి, మళ్ళీ మంచిది. ప్రసాద్ ఇంతకైతే మంచి చాలా మంచిగా, సత్యవేదం అస్సలు సరే మంచిగా, ఇద్దరు భార్యాభర్తలు చాలా మంచిగా ఉంటారు. ఎప్పుడు ఏం మాట్లాడుకుంటారో మాకైతే తెలియదు, కానీ ఇద్దరు కలిసి అయితే మంచిగా ఉంటారు. అందరినీ ఆదరించి ఇంటికి పోయినప్పుడే, నేను కూడా ఎప్పుడైనా ఇంటికి పోయినప్పుడు ఎంబడే మంచిగా కూర్చొని తినండి పోండి అని ఇట్లా చెప్పేవాళ్ళు అనమాట. ఈ విధంగా వాళ్ళు.
వేదిక మీద ఆసీనులైనటువంటి డిసిఓ గారు.
నువ్వు ఎక్కడ కూడా మాకు పేరు రాకుండా చేయాలంటే ఏం తిప్పలు పడేదో తెలియదు కానీ సారు దానికి సంబంధించిన కౌంటర్స్ అన్నీ కూడా తయారు చేసుకొచ్చి మళ్ళీ మా చేతిలో పెట్టేవాడు. అంతే. దానివల్ల మాకు ఏమయ్యేదంటే కొంత కోర్టుకు సంబంధించి ఇబ్బందులు చాలా తక్కువ వచ్చింది. ఆ విషయంలో మేము నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాం సార్. అది ఈవెన్ ట్రిబ్యునల్కి పోయినా కానీ
కట్టేస్ బాలు గారు, అదేవిధంగా గెస్ట్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా అసిస్టెంట్ రిజిస్ట్రార్ మధు గారు, లలితాబాయి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు మరియు రాజేంద్ర ప్రసాద్ గారు సతీమణి, సహకార శాఖ ఉద్యోగులు, సిబ్బంది, రిటైర్డ్ అయిన వాళ్ళు, వారి బంధు రాజేంద్ర ప్రసాద్ గారి బంధుమిత్రులు అందరికీ తెలంగాణ సహకార ఎన్జిఓల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే రాజేంద్ర ప్రసాద్ గారు అపాయింట్ అయినప్పటి నుంచి నేను చూస్తున్నాను. నేను అప్పటికే ఇన్స్పెక్టర్ అక్కడ వచ్చిండు ప్రసాద్ గారు. కాకపోతే ఏంటంటే ఆయన చాలా నెమ్మదస్తుడు. స్టార్టింగ్ నుంచి కూడా చూసాం, ఒకటే ఆఫీస్, ఆడిట్ ఆఫీస్లో ఫస్ట్ పోస్టింగ్. అంటే ఒక వ్యక్తి
అసిస్టెంట్ రిజిస్ట్రార్స్ మధు, విజయభాస్కర్, రాజేంద్ర ప్రసాద్ మనకందరికీ తెలుసు. మరి మన దేశ మొట్టమొదటి రాష్ట్రపతి పేరు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అని. అదేవిధంగా మరి వారి తల్లిదండ్రులు మరి ఏం ఉద్దేశంతో నా పేరు పెట్టారో కానీ మరి మంచి పేరును వారి తల్లిదండ్రులు వారికి పెట్టారని చెప్పక తప్పదు. మరి రాజేంద్ర ప్రసాద్ నేను
పండగ వాతావరణం లాగా ఉంది. ఈ పదవీ విరమణ కార్యక్రమం అనేది ఒక పండగ వాతావరణం లాగా చేశారు.
శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారి గురించి పెద్దలు, వేదికను అలంకరించిన జిల్లాధికారులు, పెద్దలందరికీ సన్మాన గ్రహీత ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవ యొక్క మెయిన్ పార్ట్ గారికి కూడా, చేరొచ్చిన వాళ్ళందరికీ కూడా నా శుభాభివందనాలు. పెద్దలందరూ చెప్పినట్లు నిజంగా మామ చూపే చాలా తీక్షణంగా ఉంటుంది. అసలు ఆ చూపులోనే పనంతా చేసేస్తారు. ఆయన ఏం పెద్ద మాటలతో చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏకీభవించిన వాళ్ళందరూ కూడా క్లాప్ చేయాలి. రెండో పాయింట్, నేను ఒక డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్గా కోర్టు కేసులు అంటే సామాన్యం కాదు, చాలా లాజికల్ మైండ్ ఉండాలా. మా మామ చూపుతోనే ఆ logic, he has got his logical mind right before this job. మామకు ముందే ట్రైనింగ్ ఉంది లాజికల్ మీద, కాబట్టి కూడా క్లాపే. సో చాలా అవును సార్, వెరీ గుడ్, రైట్.
చాలా పిల్లల్ని కూడా మామ అండ్ అక్క, we are very happy to have Honey with us. ఒక ఫ్యామిలీలో అన్ని ఇల్లు కట్టొచ్చు, ఒక ఫ్యామిలీలో అన్ని పనులు చేయొచ్చు, కానీ పిల్లల్ని ఖచ్చి చాలా వెల్ మేనర్డ్గా పెంచడం అనేది దేవుడిచ్చినటువంటి కృప ఈ కాలంలో. So we are very happy for Honey. ఈ మంచి సమయంలో మమ్మల్ని కూడా ఒక పార్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా thanks చెప్తూ, కాలాతీతమైంది కనుక మీ అందరికీ వందనాలు. Thank you.
పిల్లల్ని మంచి చదువు చదివించి మంచి ఉన్నత స్థానంలో ఉంచినారు. Thank thank you sir చేసి కోరుతాను. ఒక్క నిమిషం. పుల్లనగర్ పుల్లనగర్.
నుంచి కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి అధ్యక్షుల వారికి, వేదిక మీదటువంటి పెద్దలకు, అలాగే ఈనాటి సన్మాన గ్రహీత, ఉద్యోగ విరమణ సన్మాన గ్రహీత ముప్పసాని రాజేంద్ర ప్రసాద్ మామ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాము. నిజంగా ఈరోజు.
నేను ఈరోజు ఎప్పుడు మార్నింగ్ కూడా అన్నాను, కేవలం మా మామ మా మామ మా ఒక్కనే కదా చదివించింది. మా మామ పట్టుకోకపోతే నేను ఎక్కడ ఉండేవాడిని. ప్రతి దానికి తగ్గట్టు వాళ్ళు కూడా చాలా అభిమానిస్తారు ఆయన. చిన్న ఆయనకు చిన్నమ్మకు మా వారంటే కూడా చాలా ఇష్టం. ఆయన మృదు స్వభావే, కాకపోతే షార్ట్ టెంపర్, అది ఎవరికి తెలియదు. అది కేవలం ఇంట్లోనే ఉంటుంది, బయట బయట ఎవరి దగ్గర ఎక్స్ప్రెస్ అవ్వదు. అన్నీ ఇంట్లోనే ఎక్స్ప్రెస్ చేస్తారు, బయట హ్యాపీగా కూల్గా ఉంటారు. హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇంత స్థాయిలో హౌస్ కన్స్ట్రక్షన్ చేసినాము అంటే కేవలం అది జయరాజన్న సపోర్ట్. ఫస్ట్ గాడ్, తర్వాత జయరాజన్న. బావా ఎందుకు భయపడతారు మీరు? ఇద్దరు ఎంప్లాయీస్, ఎందుకు లోన్ తీసుకోవడానికి ఎందుకు భయం మీకు? నేనున్నాను కదా, నేనున్నా కదా, ఇద్దరు ఎంప్లాయీస్ అండి, ఎందుకు ఇంత భయపడతారు? అమ్మాయిల పెళ్ళిళ్ళ తర్వాత చేద్దాం, ముందైతే ఇల్లు కట్టండి, నేనున్నా పద, అకారా అకారా ప్రతిదానికి అసలు అన్న చాలా హెల్ప్ చేసినారు. అన్న సహాయం నేను ఎప్పటికీ మర్చిపోను. ఫస్ట్ గాడ్, తర్వాత అన్న. ఇల్లు అంత పెద్దగా కట్టుకున్నామంటే అన్న వెనక ఉన్నారు మాకు ఎప్పుడు. కొన్నిసార్లు సారు డ్యూటీలో ఉండి లేట్ అయితే కూడా అన్న వచ్చి చూసుకునేవారు, చాలా హెల్ప్ చేసినారు అన్న. జాబ్ విషయంలో గణేష్, గణేష్ అనే అంటా నేను, సార్ అని గణేష్ని ఎప్పుడు అనలేదు, వదినమ్మ వదినమ్మ అంటారు. గణేష్ చాలా హెల్ప్ చేశారు. గణేష్, మూర్తి సార్, చారీ సార్ చాలా హెల్ప్ చేసినారు. వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుంటాను నేను ఎప్పుడు సార్ రిటైర్ అయ్యే వరకు కూడా చాలా హెల్ప్ చేసినారు. మా అమ్మాయిల పెళ్ళిళ్ళ విషయంలోనూ ప్రతి దాంట్లో గాడ్ బ్లెస్ చేశారు మా ఫ్యామిలీ. మంచి అల్లుడు, మంచి వదినమ్మలు, మంచి ఫ్యామిలీ.
అల్లుడు వాళ్ళ ఫ్యామిలీకి అసలు ఇంకేం చెప్పొద్దా, వాళ్ళంతా ఒక కుటుంబం లాగా అయిపోతారు. అంత మంచి ఫ్యామిలీని దేవుడు మాకు ఇచ్చింది. మంచి స్టాఫ్తో సార్ రిటైర్ అవుతున్నారు. మంచి స్టాఫ్ ఉన్నారు అని ఎప్పుడు అనేవాళ్ళు. ఎక్కడ ఉద్యోగం చేసినా మంచి స్టాఫ్ ఉన్నారు, మంచి స్టాఫ్ ఉన్నారు.
అత్త దగ్గరికి వెళ్ళాలని ఇప్పుడు.
ఎప్పుడు నెగిటివ్గా చెప్పలేదు సార్ ఆఫీస్ గురించి. కానీ ఎప్పుడు ఉన్నాము ఏమో కానీ ఇంట్లో అవి బయటపడేది కాదు. ఇక్కడ మంచిగా ఇది సార్ రిటైర్మెంట్ ప్రోగ్రామ్కి వచ్చిన అందరికీ, ఆఫీసర్స్ అందరికీ, మా బంధుమిత్రులందరికీ, మా కొలీగ్స్ అందరికీ thank you, thank you once.
ఇప్పుడు అక్కడ స్టేజ్ మీద పోవాలి ఆయన.
ఈనాటి మన రాజేంద్ర ప్రసాద్ గారు వారి యొక్క అభిప్రాయాలను, వారి అలాగే సూచనలు కూడా వారి ఇప్పుడు పనిచేస్తున్న వారికి వారికి
సహకరించినటువంటి ఈశ్వర్ గారికి పేరు మీద నా వందనాలు తెలుసుకుంటున్నాను. ఇక్కడ నా రిటైర్మెంట్కి వచ్చినటువంటి బంధుమిత్రులకు, స్నేహితులకు, అందరికీ, ఆఫీస్ ఆఫీసు ఆఫీస్ స్టాఫ్కి, ప్రతి ఒక్కరికి నేను వందనాలు చెల్లించుకుంటున్నా. మీరందరూ నాకు ఆఫీసులో అందరూ సహకరించినందుకే నేను ఈరోజు చేయగలిగిన. ఆఫీసర్ల యొక్క మంచితనం వల్లనే నేను చేయగలిగినానని నేను ధైర్యంగా చెప్పగలను. ఆఫీసర్లు మనకు సహకరించకుంటే మనం మనం చేయలేము కాబట్టి వారి యొక్క తోడ్పాటు వల్లనే నేను పనులు చేయగలిగినానని నేను చెప్పుకుంటున్నాను. వారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం వల్లనే నేను ముందు సాగుతూ ముందుకెళ్ళి ఉన్నాను. కాబట్టి నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క తరుణాన్ని బట్టి మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ముగిస్తున్నాను.
జిల్లా సహకార అధికారి గారిని కోరుతున్నాం.
అందరూ కలవాలి సార్. రాష్ట్ర టీసీ అధ్యక్షులు అందరూ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.